ఐక్య మతంతో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరుపుకుందామని డాక్టర్ అసోసియేషన్ సెక్రటరీ కుమార్ యాదవ్ అన్నారు. బుధవారం భైంసా పట్టణంలోని పురాణా బజార్లో గల సార్వజనిక్ గణేష్ మండలి కుమార్ గల్లీలో గోసేవ సమితి సభ్యులు హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. స్వామివారి కృపతో ప్రజలందరినీ చల్లగా ఉండాలని అన్నారు. పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోసేవ సమితి సభ్యులు, వైద్యులు చంద్రశేఖర్, యువకులు, మహిళలు, ప్రముఖులు పాల్గొన్నారు.
అయితే నేను దాంట్లో పట్టుకోండి అన్న. అక్షదాలేకి
గణపతి బప్పా.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకమహిమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. భయ్యా అక్షత దేదో. రాజాధిరాజాయ ప్రదీయసాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమై కామాన్ కామ కామాయ మహ్యం కామే భువతానోర్జే తథాతన మహేరణాయ యక్షసే యో వశివతమోరుస్వస్య భార్యతే నః ఔషధీర్వమాతరః తస్మారంగమామో శిక్ష్యాయుమధాపో జనధాజనః భద్రం దధాతు భద్రం కర్ణే వృషయామదేవాः భద్రం పశ్యేమాక్షవీర్యత్రాः స్థిరైరంగైः సుష్టువాగం శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమః. యజమానస్య ఉపాత్త సమస్త దురితాక్షయద్వారా శ్రీపరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమాన సత్య బ్రహ్మనదీపరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యావాయువ్యప్రదేశే శ్రీకృష్ణగోదావర్యోత్తరే తీరే శాలివాహనశికే కౌమాదికాఖండే బౌద్ధౌ నవదేవరవేణుగోపాలయాచి సర్వాంగి సింధూరాది ముఖే సాగే మాళ ముక్తాబాళాచి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ రత్నాగజితాహార గౌరీ కుమార చందనాది ఓడి కుంకుమ కేశరా జయ లలితా ముకుట శోభా తోహార రుణుతనుదేను పూరి ధరణి గాగయ్యా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామనా పూర్తి జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర రచిత వందన సరళ కుంఠ వక్ర తుండ త్రినేనా సహస్ర మాతా వనపాహి సదన సంకష్టి పావా వేదిర్వాణి రక్షా వే సురవర గజవదనా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ मंगलमूर्ति दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामना पूर्ति। जय देव जय देवा। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक ते शीस देवता तार खड़े सब अर्ज करे। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक ते शीस देवता तार खड़े सब अर्ज करे। रिद्धि सिद्धि दक्षिण वाम विराजे और आनंद सब समर करे। धूप दीप और लिए आरती भक्त खड़े जयकार करे। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक के शीस देवता तार खड़े सब अर्ज करे। गुड़ के मोदक भोग लगत है, मूषक वाहन चढ़ई सरे। सौम्य रूप को देख गणपति विघ्न भाग जा दूर करे। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक के शीस देवता तार खड़े सब अर्ज करे। भादौ मास और शुक्ल पक्ष चतुर्थी दिन दोपहर भरे। लियो जन्म गणपति प्रभु जी के दुर्गा मन आनंद भरे। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक के शीस देवता तार खड़े सब अर्ज करे। अद्भुत बाजा बजा इंद्र का देव बंधु सब गान करे। श्री शंकर को आनंद उपज्या नाम सुनो सब विघ्न टरे। गणपत की सेवा मंगल मेवा, सेवा से सब विघ्न टरे। तीन लोक ते शीस देवता तार खड़े सब अर्ज करे। आदि विधाता बैठे आसन इंद्र अप्सरा नृत्य करे। ऋग्वेद ब्रह्मा जी जागो विघ्न विनाशक नाम धरे। गणपत की सेवा मंगलमेवा देवा से सब विघ्न टरे। तीन लोक ते दीस देवता कार खड़े सब अर्ज करे। एक दंत गज वदन विनायक त्रिनयन रूप अनूप धरे। पग थंबा उदर पृष्ठ है देख चंद्रमा।
गणपతి బప్ప మంగళ మూర్తి బోల్ గజానన్ మహారాజ్ కి.
గల్లి వారు ఆరతికి రావడం జరిగింది. మొదటగా 100వ సంవత్సర వార్షికోత్సవ సంవత్సరంగా శుభాకాంక్షలు కుమార్ గల్లీ తరఫున. మరియు అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం జరుపుతున్న అందరికీ మా యొక్క ధన్యవాదాలు. తర్వాత గోశాల నుంచి మేము ప్రతి ఒక్క కార్యక్రమం మంచిగానే చూసినాము. ఇప్పటి వరకు జరిగిన గోశాల కార్యక్రమాలలో మీరందరూ చూసే ఉంటారు మేము ఏమేమి పని చేశాము అని. దానికి మాకు చూసి మీరు ఆరతికి పిలవడం సంతోషకరంగా అనిపించింది మాకు. అదేవిధంగా ప్రతి ఒక్కరు సేవా కార్యక్రమాల్లో ముందుకు రావాలి. మనం ఎవరు కూడా కష్టాల్లో ఉంటే మనం వాళ్ళకు తోచిన సాయం చేయాలి అని ప్రతి ఒక్క కార్యక్రమంలో సేవాభావంతో మనకు ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను.
సోదరులు, కుమార్ గల్లీ సార్వజనిక్ గణేష్ మండలి ఉత్సవ సమితి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పిలుపు మేరకు ఈరోజు మా డాక్టర్ బృందానికి పిలవడం జరిగింది. ఆ డాక్టర్ బృందానికి కూడా విఘ్నేశ్వర కృపా కటాక్షలు కావాలని, మీరు ఆర్థిక రావాలని మాకు పిలిపించినందుకు మా డాక్టర్ అసోసియేషన్ తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మహిషా నగరంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న గణపతిగా కీర్తి ఈ కుమార్ గల్లీ గణేష్ సార్వజనిక ఉత్సవ సమితికి దక్కుతుంది. 1894లో ఏదైతే మన రజాకరణ పాలన నుండి, ఆంగ్లేయుల పాలన నుండి విముక్తి కలిగించాలని హిందూ బంధువులందరూ ఐకమత్యంగా ఒక వేదిక పైన రావాలని కోరుతూ శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు మొట్టమొదటిసారిగా 1894లో పూణేలో గణపతి ప్రారంభించడం జరిగింది. సామూహికంగా అందరూ ఇంటి నుండి బయటికి వచ్చి ఐకమత్యంగా ఉండాలని కోరడం జరిగింది. అక్కడ తర్వాత నుండి మా మహిషాపట్టణంలో కూడా, బ్రాహ్మణ్ గల్లీలో కూడా, మరియు ఇంకా ఇక్కడ మన కుమార్ గల్లీలో కూడా ప్రతిష్ఠించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మైషాపట్టణంలో కూడా హిందూ బంధువులందరూ ధర్మ రక్షణ కొరకై, జాతి రక్షణ కొరకై, సంస్కృతి రక్షణ కొరకై, మన ఆడపడుచుల మన ఐక్యత కోసం అందరం ఏకతాటిపై రావాలని మన మహిషాపట్టణంలో కూడా అందరం కంకణ కట్టుకొని బ్రహ్మాండంగా ఒక పండుగ వాతావరణంలో ఉత్సాహంగా ఉల్లాసంగా చిన్న పెద్ద తేడా లేకుండా ఆడ మగ తేడాలు అందరూ బ్రహ్మాండంగా ఈ ఘన ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. వీరికి మా డాక్టర్ బృందం తర్వాత అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మనమందరం ఇలాగే కలిసిమెలిసిగా ఏదైతే అవసరం మనం చూస్తున్నామో ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక పరిస్థితి ఎలా జరగడం జరుగుతుంది. మనం అందరం ఐక్యమత్యంగా ఉండాలంటే మనం హిందూ బంధువులందరం ఇలాగే పండుగ వాతావరణంలో అందరు కలిసిమెలిసి కష్ట సుఖ ఐకమత్యంగా నిలవాలని ఈ మన గణేశుడి మేము ప్రార్థించడం జరుగుతుంది. మరియు ఈ సభాముఖంగా తెలియజేస్తూ మన అందరికీ ఇక్కడ కుమార్ గల్లీ వాసులందరికీ కానీ ఆడపడుచులు కానీ అందరికీ శ్రీ గణేష్ ఉపకటాక్షాలు కావాలని, ఆశీర్వాదం లభించాలని, అందరూ సుఖ సంతాలతో ఆయుర్గారతులు అందరూ ఉండాలని, వారి యొక్క ఆశీస్సు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని మనసారా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా కుమారగల్లి సార్వజనిక్ మండలి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు చూస్తే 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. చిన్న పెద్ద తేడా ఏ మతం వచ్చినా అందరూ కలిసిమెలుస్తూ ఈ ఉత్సవాలు ఒక ఐకమత్యంగా నిలుచుకొని ఈరోజు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అంటే ఒక చిన్న మాట కాదు, పెద్ద విషయం. వారికి మా డాక్టర్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఇలాగైనా ధర్మరక్షణకి మీరందరూ పాలు పంచుకోవాలని మనసారా కోరుకుంటా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ గణపతి బప్ప మంగళమూర్తి, మంగళమూర్తి.